యోబుకు కలిగినటువంటి కుమారుని దేవుడు తీసుకున్నాడు, కుమార్తెను తీసుకున్నాడు, పశువులను ఆస్తిని అంతటిని తీసుకున్నాడు. కానీ యోబుతో ఎవరిని ఉంచాడంటే ఒకటి భార్యను ఉంచాడు, రెండవది స్నేహితులను ఉంచాడు. ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే తప్పక చెప్పుకునేది ఎవరిదంటే భార్యతో. రెండవది, అది బాధ అయినా అవ్వకపోయినా దగ్గరున్న దూరంగా ఉన్నా సరే ఫోన్ చేసి ఫ్రెండ్కి చెప్తారు, అరే ఇలా జరిగిందిరా, ఏం చేయమంటావు, ఎలా చేస్తే బాగుంటుంది. యోబుకి కలిగినటువంటి ఆ శ్రమ, యోబు కలిగినటువంటి బాధ ఎవరితో అయితే చెప్పుకోవాలో వాళ్ళిద్దరిని దేవుడు ఉంచాడు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఎవరితో అయితే ఉపశమనం కలిగిద్దని ఉంచారో వారితోనే యోబుకి ఇంకా బాధ అనేది ఎక్కువైంది. ఏమని చెప్పింది? దూషించి మనం చచ్చిపోరాదా అందంతే. స్నేహితుల విషయానికి వద్దాం. స్నేహితుల యొక్క ఆలోచన మంచిదే. అమ్మ వారి పేర్లు ఎలీఫజు, బిల్దదు, జోఫరు. మరలా చెప్తా ఉన్నా, ఎలీఫజు, బిల్దదు, జోఫరు. యోబుకి శ్రమ కలిగిందని వినిన వెంటనే అమ్మ ఎంత మంచి స్నేహితులంటే వీళ్ళు. యోబుకి కష్టం వచ్చింది అని తెలియగానే ముగ్గురు అమ్మ ఏమి ఆలోచించుకున్నారు అంటే అతనితో కలిసి దుఃఖించుటకు. ఎంత మంచి ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళు. అతను ఒక్కడే బాధపడితే ఎలాగరా, మనం వెళ్ళి పలకరిద్దాం పదండి, ఇక్కడ రాయబడినమాట, అతనితో కలిసి మనం కూడా ఆ బాధలో అనుభవిద్దాం పదండి అని కలిసి దుఃఖిద్దాము. రెండవది ఏంటంటే ఓదార్చుదాం రండి అని బయలుదేరారు ముగ్గురు. వాళ్ళ యొక్క ఆలోచన మంచిదే, వాళ్ళ యొక్క కార్యము కూడా మంచిదే. కానీ ఏం జరిగింది అనేదే ఈరోజు మన యొక్క వాక్య సందేశం. మంచిది. ఈ ముగ్గురు గురించి అమ్మ ఒక్కొక్కరు గురించి ఒక ఐదు పది నిమిషాలు చొప్పున అమ్మ ఒక అరగంటలోనే నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదటి స్నేహితుడి పేరు ఎలీఫజు. ఎలీఫజు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే దేవుని బలం అని అర్థం. ఇతని గురించి చెప్పే ముందు ఇతని యొక్క ప్రాంతము మీరు అనుకోవచ్చు, ముగ్గురు స్నేహితులు ఉన్నారు కదా, ముగ్గురిది సొంత ఊరే, యోబు ఊరే అనుకుంటారేమో. ముగ్గురిది సొంత ఊరు కాదు. మనకున్నారు మన చుట్టుపక్కల ఫ్రెండ్స్ ఉంటారు, మన ఊర్లో ఫ్రెండ్స్ ఉంటారు. బాగా అయితే ఏమైనా జాబ్ పర్పస్ మీద ఏమైనా హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్లోనో విజయవాడలోనో అక్కడక్కడ ఫ్రెండ్స్ ఉంటారు. విచిత్రం అంటే అంటే యోబుకున్నటువంటి స్నేహితులు ఒకరిది ఏ ఊరో తెలుసమ్మా? తేమానీయుడైన, అంటే తేమానీయుడు అనేది ఊరి పేరు, ప్రాంతము పేరు.
ఈ ప్రాంతము ఎలాంటిది అనేది మీకు ఒక మాట చెప్పి నేను కొంచెం ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. బైబిల్లో ఎలీఫజు అనేటువంటి పేర్లు ఇద్దరుకున్నాయి. ఆదికాండము ముప్పై ఆరవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒకసారి చూసినట్లయితే అక్కడ కూడా మనకి ఎలీఫజు అని ఒక పేరు కనిపిస్తుంది. మీరు చదవలసలేదు లేరా. ఆ ఎలీఫజు ఎవరయ్యా అంటే, ఆ ఎలీఫజు మరి ఎవరో కాదు, ఏశావు యొక్క కొడుకు. రెండవ వ్యక్తి ఎవరంటే ఇప్పుడు మనం ధ్యానించేటువంటి అమ్మ యోబు యొక్క స్నేహితుడు. యిర్మీయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూడండి. సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఎదోము గూర్చి ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, తేమానులో ఆ జ్ఞానమిక ఏమీయూ లేదా, వివేకములకు ఇక ఆలోచన లేకపోయినా వారి జ్ఞానము వ్యర్థమాయన. ఈ మాటలను బట్టి మీకు ఏమర్థమవుతుందంటే, తేమాను ఎదోము ప్రాంతవాసులు, ఎదోము దేశం ఉన్నటువంటి పర్టికులర్గా తేమాను అనే ప్రాంతం వారు ఎటువంటి వారు అంటే జ్ఞానము కలిగిన వారు. మీరు చదవంశం లేదు. ఉపధ్యాయ గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే అక్కడ కూడా మీకు ఇదే కనిపిస్తుంది. అంటే యోబు స్నేహితులలో మొదటివాడు ఎదోము ప్రాంతం నుంచి వచ్చినవాడు. యోబు మొదటి స్నేహితుడైనటువంటి ఎలీఫజు ఏ ఊరు వాడంటే జ్ఞానము కలిగినటువంటి ఊరు నుంచి వచ్చినవాడు. మరి అంత జ్ఞానము కలిగిన వాడు ఏం చేయాలమ్మా? జ్ఞానముతో యుక్తితో ఆలోచించి యోబు నువ్వు బాధపడకు అని జ్ఞానముతో యుక్తితో ఆ బాధను ఉపశమనం కలిగించేటువంటి చక్కటి మాటలు మాట్లాడాలి. ఎవరన్నా బాగోపోతే అమ్మా హాస్పిటల్లో పలకరించడానికి వెళ్తాం. వెళ్ళేటప్పుడు అయితే రస్కుల ప్యాకెట్ లేకపోతే ఫ్రూట్స్ చక్కగా మంచి బలాన్ని ఇచ్చే తీసుకువెళ్తాం. తీసుకువెళ్ళి చక్కగా మనం రాగానే ఒక కుర్చీ ఉంటుంది కదా, బెడ్ ముందు కుర్చీ వేస్తారు. కూర్చోవాకో లేదా కూర్చో చెల్లో లేదా కూర్చోవద్దు అని కూర్చుంటారు. కూర్చోగానే అమ్మ బాగానే ఉందా, తగ్గిపోతుందిలే, ఏం కాదులే, రెండు మూడు మాటలు అటు మాట్లాడతారు. తర్వాత శ్రమలు మనకు కాకపోతే ఇంకెవరికి వస్తాయి, అందరూ బాగానే ఉంటున్నారు, మనలాంటి వాళ్ళకి శ్రమలు వస్తున్నాయి అని చెప్పి మెల్లమెల్లగా ట్రాక్ మారుస్తూ అమ్మ పలకరించడానికి వెళ్ళే వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న బాధలన్నీ అమ్మాయి నీకు కాబట్టి ఇట్లా కలిగిందని అమ్మ చక్కగా మీరు వందనాలు మిమ్మల్ని అంటలేదండి, బయట సర్వసాధారణంగా జరిగినట్టు చెప్తున్నా. వెళ్ళడానికి పలకరించడానికి వెళ్తారు, కానీ మన అచ్చ తెలుగు భాషలో మనం చెప్పాలంటే దెప్పు పొడుపు మాట్లాడతారు కదా, ఆ మాటలు మాట్లాడతారు. ఎందుకు వచ్చిందిరా తల్లి, ఎప్పుడు వెళ్ళిపోద్దిరా మా యొక్క అనుకునేలాగా బెడ్ మీద ఉన్నటువంటి మనిషి బాధపడతాడనమాట, గుచ్చేస్తారనమాట. ఇంతగా కలుగుతాయి ఇలాంటి శ్రమలు, ఆడు చూడు ఇటు చూడు ఇటు చూడు మనకి అలాగ మాట్లాడి చాలా బాధ కలిగిస్తారు. ఈ ఎలీఫజ్ కూడా అలాంటి క్యాండిడేటే.
రావటం మంచి ఉద్దేశంతో వచ్చాడు, కలిసి దుఃఖిద్దాము, కలిసి ఓదార్చుదామని. అమ్మ ఎక్కడి నుంచి అంటే ఎక్కడెక్కడి నుంచి కాదు, ఎక్కడి నుంచో వాయువ్య ప్రాంతం నుంచి, ఎదోమనేటువంటి ప్రాంతం నుంచి వచ్చాడు ఈ ఎలీఫజు. వచ్చి జ్ఞానం కలిగిన వాడు, జ్ఞానయుక్తమైనటువంటి మాటలు మాట్లాడాల్సి వస్తున్న వాడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, మెయిన్ మాట యోబు గ్రంథము నాలుగో అధ్యాయము, ఈ నాలుగో అధ్యాయం అంతయు ఎలీఫజు చెప్పినటువంటి మాటలే. అందులో మెయిన్ మాట మీ ముందు నుంచి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏడవ వచనం నుంచి తొమ్మిదవ వచనం వరకు మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే యోబు మీద ఎలీఫజు చెప్పేటువంటి మాట ఏంటంటే, అమ్మా నీ ప్రవర్తన యథార్థమైనటువంటి ప్రవర్తన కాదు. నువ్వు యథార్థవంతుడు అని నువ్వు అనుకుంటున్నావు కానీ నువ్వు యథార్థవర్తనుడివి కావు. పైపెచ్చు అతను చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఏ పంట అయితే వేస్తారో అదే పంట కోస్తారు. అంటే ఇప్పుడు ఏమన్నట్టు, నువ్వు ఇలాంటి తప్పుడు పని చేసావు కాబట్టే అదే పంట నువ్వు ఏమ్మా ఓదార్చు అలాంటి మాటలు మాట్లాడతారమ్మా. పైగా జ్ఞానం కలిగినటువంటి ప్రాంతంలో వచ్చినటువంటి జ్ఞానవంతుడు ఎలీఫజు వచ్చి రాగానే రెండు మూడు మాటల తర్వాత నాలుగో మాట, నువ్వు యథార్థవంతుడివి కాదు, నువ్వు యథార్థవంతుడు కాదు, ఇలాంటి బతుకు బతికావు కాబట్టి నువ్వు నిరపరాధి నువ్వు అనుకుంటున్నావు. నీకు నువ్వు అనుకుని నీకు నువ్వు ఊహించేసుకున్నాను నేను మంచిదాన్ని, నేను మంచిదాన్ని, నేను మంచిదాన్ని, నేను ప్రార్థనా పరులు, నేను భక్తి పరులని నీకు నువ్వు అనేసుకుంటున్నావు. కానీ అది కాదు. నువ్వు ఇలాంటి పంట వేసావు కాబట్టి, అలాంటి విత్తనం విత్తావు కాబట్టి అలాంటి పంటని నువ్వు కోస్తున్నావు అని చెప్తూ ఉన్నారు. కొంచెం నాలుగవ అధ్యాయం మొత్తం మీరు ఇంటికి చదువుకోండి. నువ్వు యథార్థవర్తనుడివి కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఐదో అధ్యాయంలో అనుకోవాలండి, నువ్వు నీతిమంతుడివి కాదు అని చెప్తాడు. ఇరవై రెండవ అధ్యాయంలోనికి వెళ్ళండి, నీవు దురాశపరుడివి, నీవు న్యాయము అనుకుంటున్నావు కానీ నీ బ్రతుకంతా అన్యాయమే, నువ్వు చేసేదంతా అన్యాయమే అని చెప్పి అమ్మ యోబును ఇంకా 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 కృంగదీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముగ్గురు స్నేహితులలో ఎక్కువ మాట్లాడింది ఎలీఫజే, మూడు సార్లు మాట్లాడింది ఎలీఫజే. ఎంత బాగా మాట్లాడాడంటే బ్రతకడం కన్నా చచ్చిపోవటం బెటరు అనేలాగా ఎలీఫజు అమ్మ బాణాలు ఎక్కుపెట్టినట్టు యోబు మీద ఎక్కుపెట్టాడు. వచ్చింది ఎందుకు అంటే కలిసి దుఃఖించడానికి, కలిసి ఓదార్చడానికి. యోబులో ఉన్నటువంటి అమ్మ వందనాలు చెప్పాలి యోబుకి. ఎంత మంచోడంటే మంచిగా ఉన్నప్పుడు కన్నా బాధలో ఉన్నప్పుడు మనిషి రియాక్షన్ వేరుగా ఉంటుంది. బాధలో ఉన్నప్పుడు ఫర్ సపోజ్ మిమ్మల్ని అంటలేదు నేను, జస్ట్ మామూలుగా అంటున్నాను, భార్య భర్తలు తిట్టుకున్నారు అనుకోమ్మ, మధ్యలో పిల్లోడు వెళ్ళి రెండు మూడు సార్లు పిలిచాడు అనుకోమ్మ, ఎలా అంటాం? రా తెలియలేదా తినక్కడ ఉందా అంటారు. అంతేనమ్మా. యోబు చావు బతుకుల మధ్య ఉన్నాడు. ముగ్గురు బాణాలు పొడిసట్టు పుడుతున్నారు. అన్నేసి మాట్లాడుతాడు, నువ్వు దుర్మార్గుడివి, నువ్వు యథార్థవంతుడు కాదు, నువ్వు దురాశపరుడువు, నువ్వు అన్యాయస్తుడు అని ఇన్నేసి మాట్లాడుతుంటే ఈ మాటలు కూడా యోబు గారు ఎప్పుడు విననటువంటి మనిషి కాదు. యోబు గురించి మొదటి మాట ఏంటంటే ఊజు దేశంలోనే యథార్థవంతుడు. ఎవరు చెప్పారు? దేవుడే చెప్పాడు, నువ్వు యథార్థవంతుడివి, నువ్వు నీతిమంతుడు అని మంచి సాక్ష్యము. అలాంటి వాడిని అదే బాణాన్ని రివర్స్లో చెప్తుంటే యోబుకి ఎంత కోపం రావాలి? అలాంటి సిచ్యువేషన్, అలాంటి బాధ కలిగించేటువంటి విషయాలు బాధలో ఉన్నప్పుడు ఏమనంటే అసలు ఊరుకోం మనం, మాటకి మూడు మాటలు అనకుండా మనం అసలు వదిలిపెట్టము. కానీ యోబు గారు ఏమంటున్నారు తెలుసమ్మా? ఒక మాట, ఆ మాట మీ ముందుంచి పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము మూడవ వచనం ఒకసారి చూద్దాం. యోబు గారు కోపంతో కూడా మాట అంటలేదు, నువ్వు నన్ను ఇన్నేసి మాట్లాడినావు కదా, నీ మాటలన్నీ ఉత్తి గాలి మాటలు అని వదిలేశాడు అంతే. ఎంత మంచోడో యోబు గారు. ఎప్పుడైతే తనను తాను నీ గాలి మాటలు అని చెప్పి యోబు గారు సమర్థించుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, వెంటనే అమ్మ రెండవ లేచాడు. రెండవ స్నేహితుని పేరేంటి? బిల్దదు. బిల్దదు అనేటువంటి పేరుకు అర్థం ఏమిటంటే వాదించువాడు అనేటువంటి అర్థం. ఈ బిల్దదుకు ముందు ఏమని వ్రాయబడి ఉంటుందంటే అమ్మా షూహ్యుడైన బిల్దదు అని ఉంటుంది. ఈ షూహియుడు, షూహియు అనేటువంటి ప్రాంతం నుంచి వచ్చిన వాడు. ఈ షూహియు బైబిల్ వెనకాల మ్యాప్ ఉంటుంది, మ్యాప్లో మీరు చూడండి, యూఫ్రటీసు నదీ పరివాహక ప్రాంతం నుంచి వచ్చినవాడు. మీకు అర్థమవడం చెప్తున్నా, మంచి డబ్బున్నటువంటి వ్యక్తి ఈ బిల్దదు. ముందున్న వ్యక్తి ఎవరని చెప్పినంటే జ్ఞానము కలిగిన వాడు. ఈ వ్యక్తి ఎవరు అంటే అమ్మ డబ్బున్నవాడు. ఎన్నో కిలోమీటర్ల ప్రయాణం చేసి పాపము ఓదార్చడానికి వచ్చారు ఈ స్నేహితులు. ఈ బిల్దదు చెప్తున్నటువంటి మాట, ప్రెసిడెంట్ హల్లెలూయా. అమ్మ పర్లేదుగా, మరి అంత నీరసంగా ఉన్నారేంటి? ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఐదు పది నిమిషాలు నేను ముగించేస్తాను. ఈ బిల్దదు యొక్క మాట ఏంటి అంటే రెండే రెండు సార్లు మాట్లాడతాడు. ఎలీఫజుతో పోల్చుకుంటే తక్కువ మాట్లాడతాడు.
మాటలు తక్కువే కానీ అమ్మ అనింది తక్కువే కానీ ఆ మాటలు అన్నటువంటి భావం ఎంత ఉంటుందో, ఎంత కఠినంగా ఉంటుందో. ఎలీఫజ్ అయితే నువ్వు యథార్థవంతుడివి కాదు, నువ్వు అన్యాయస్తుడివి అని యోబుని టార్గెట్ చేస్తే, బిల్దదు ఎవరిని టార్గెట్ చేశాడో తెలుసా? అంతకుముందు మనము యోబు కుమారుల గురించి మాట్లాడుకున్నామే. బిల్దదు ఏమంటాడు తెలుసా? నీ కుమారులు మంచివారు కాదేమో. ఆ మాట మీ ముందు నుంచి నేను ముందుకు వెళ్తాను చూడండి. ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం, నీ కుమారులు ఆయన దృష్టి ఎదుట పాపము చేసిరేమో, కావుననే వారు చేసిన తిరుగుబాటును బట్టి ఆయన వారిని అప్పగించినేమో.
ఆయన దృష్టి చేసిరేమో, కావుననే వారు
నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకునే యెడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడైన యెడల నిశ్చయముగా ఆయన యందు.
శ్రద్ధ
ఇక్కడ రెండు మాటలు కనపడతాయి. బిల్దద్ యొక్క గట్టి మాటలు, కఠినమైన మాటలు, అమ్మ చచ్చిపోవాలనిపించేటువంటి మాటలు రెండు ఉంటాయి. నువ్వు ఇలాంటి స్థితికి రావడానికి మొదటి కారణం ఎవరంటే నీ కొడుకులు. నీ కొడుకులు దేవునికి వ్యతిరేకంగా జీవించారేమో, అందువల్లే వారిని దేవుడు తీసేసుకున్నాడేమో, అందువల్లే నీకు ఈ శ్రమలు. రెండో మాట ఏం చెప్తున్నాడు అంటే, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల. అంటే ఇప్పుడు బిల్దద్ యొక్క ఆలోచన ఏంటి? నువ్వు అసలు ఏకంగా పవిత్రుడు కాదని వేస్తాడు ఏకంగా. ఇందాకడైనేమో ఫోన్లో కొంచెం మెల్లమెల్లగా మాట్లాడాడు, నువ్వు యథార్థవంతుడు కాదు, నువ్వు అన్యాయస్తుడివి, ఇలాంటి మాటలు మాట్లాడు. ఈయన ఏకంగా కొడుకులకు పెట్టేశాడు. రెండవది నువ్వు అపవిత్ర అపవిత్రం అంటే పాపం చేసావు అని అంటున్నాడు. అంతే కదమ్మా, నువ్వు పాపం చేసావు. రెండవది నీ కొడుకులు పాపం చేశారు, నీ పాపం బట్టి నీ కొడుకులు పాపం బట్టి నీకు ఈ శ్రమ వచ్చింది అని అమ్మ ఎంత బాగా అంటాడు చూడండి. పద్దెనిమిదో అధ్యాయంలోకి రండి. పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి ఒకసారి.
నిశ్చయముగా భక్తిహీనుల నివాసములకు ఇట్టి గతి పట్టును.
అమ్మ అంటే ఇప్పుడు ఎవరిని అంటున్నాడు ఆ మాట? యోబుని అంటున్నాడు. నీవు భక్తిహీనుడివి అని అంటున్నాడు. యోబు గారు నువ్వు పాపం చేశావు అందుకే నీ బాధ వచ్చింది, నీ కొడుకులు పాపం చేశారు అందుకే నీకు బాధ వచ్చిందని చెప్పినప్పుడు నన్ను అంటే అనండి, కానీ మన పిల్లల్ని ఎవరైనా అలా అంటే అమ్మ అసలు ఎవ్వరు ఊరుకోరు. పైగా మనం కష్టాలు పాలవుతా కారణం మన కొడుకులు అంటే అస్సలు ఊరుకోము. ఎవ్ అసలు ఏ తల్లి ఏ తండ్రి గారు ఊరుకోడు. ఈ మాట అన్నందుకు యోబుకి ఎంత కోపం రావాలంటే అంత కోపం రావాలి. కానీ అసలు ఏం కోపపడ్డాడే? పంతొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాలు చూసినట్లయితే, ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు, ఎన్నాళ్ళు మాటల చేత నన్ను నలగొట్టుదురు, పది మార్లు మీరు నన్ను నిందించితిరి, సిగ్గులేక మీరు నన్ను బాధించితిరి, నేను తప్పు చేసిన యెడల నా తప్పు నా మీదకే వచ్చిన కదా. అసలు ఎలా చెప్తున్నారు చూడండి, కోపంతో చెప్తలేదమ్మా. ఎన్ని మాటలు అంటారు నన్ను, ఎందుకు ఇలా బాధిస్తారు మాటల చేత? అసలే చచ్చిపోయిన పాములాగా ఉన్నాను, ఇంకా నన్ను ఎందుకు ఇలాగూ మాటల చేత చంపుతారని బాధపడుతున్నాడు తప్ప, కొడుకుని నువ్వు పాపి అని చెప్పినా, నువ్వు పాపివి అని చెప్పినా అమ్మ ఏ కోసాన కోపం లేదు. ఇద్దరు మాట్లాడారు కదా, నేనెందుకు ఊరుకోవాలి అని మూడోవాడు మొదలయ్యాడు. మూడోవాడి పేరు ఏంటో తెలుసా? జోఫరు. జోఫరు అనేటువంటి మాటకి అర్థము ఏంటి అంటే మోటువాడు అని అర్థం. ఇతను ఏ ప్రాంతం నుంచి వచ్చాడు అంటే అమ్మ అక్కడ చదవండ్రా, ఎక్కడి నుంచి వచ్చాడు?
నయమాతి నయామాతీయుడైన
నయమాతీయుడైన జోఫరు. నయమాతి అనేటువంటి ప్రాంతము ఎక్కడిది అంటే అరేబియా ప్రాంతం. చాలా తక్కువ మాటలు మాట్లాడాడు, అయినా మించినటువంటి కఠినమైన మాటలు మాట్లాడాడు ఈ జోఫరు. పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి. పదకొండవ అధ్యాయం అంతయు జోఫరు మాట్లాడినటువంటి మాటలే. పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం చూడండి.
పనికి మాలిన వారెవరో ఆయనే ఎరుగును కదా.
పనికి మాలిన వారెవరు ఆయనే ఎరుగును కదా.
భక్తిహీనుడైతే పాపము ఎక్కడ జరుగుతున్నదో ఆయన తెలుసుకొనుడు కదా.
యోబుని ఏమంటున్నాడు తెలుసా? నీవు పాపివి, పైపెచ్చు పనికి మాలిన వాడివి. యోబు ఎలాంటాడమ్మా? ఊజు దేశంలోనే నెంబర్ వన్ అంతేక. యోబు అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ భయపడతారు. యోబు అంటే దేవుడు కూడా సంతోషపడతాడు. ఛాలెంజ్ విసిరేటువంటి మంచివాడు యోబు. ఇప్పటికీ యోబు మంచోడే, కానీ ముగ్గురు ఏం చేశారు? యోబుని పాపిని చేశారు కేవలం మాటల చేత అంతే. అందుకే స్నేహితులు మంచి వాళ్ళతో సహవాసం చేయాలి. వాళ్ళు మంచి వాళ్ళు కాదనుకోమ్మా, వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నువ్వు మంచివాడైనా సరే నీ మనసును అమ్మ కలుషితం చేసేస్తారు ఇలాంటి మాటల చేత. నీ జీవితాన్ని కలుషితం చేసేస్తారు ప్రవర్తన చేత. అందుకే ఆరు నెలలు ఉంటే వాళ్ళు ఏలవుతారు, ఏలో ఆలవుతారు అన్నాడు. యోబు ఎంత గొప్ప భక్తుడైతే ఏమంటున్నాడమ్మా? పనికి మాలినోడు అంటున్నాడు అంతే. ఇంకొక మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తా. ఇరవయో అధ్యాయము నాలుగో వచనం చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసమ్మా? నువ్వు దుష్టుడివి, భక్తిహీనుడివి అంటూ ఉన్నాడు. యోబును ఎన్ని మాటనాలో అన్ని మాటలు. అసలు పనికి మాలిన వాడు అనటం అంటే అసలు ఎంత బాధ కలిగించే మాట అది. పాప అన్నారు, దుష్టుడు అన్నాడు, యథార్థవంతుడు కాదన్నాడు, అన్యాయస్తుడు అన్నారు, పనికి మాలి వాళ్ళు అన్నారు. ముగ్గురు కలిపి అన్నేసి మాట్లాడుతుంటే మీరు నన్ను ఎందుకు ఇంత బాధపడుతున్నారు అనుకుండా మీ గాలి మాటలను జస్ట్ అలా కొట్టుపడి వాళ్ళు అన్న మాటలను బట్టి ఎక్కడ మనసులో బాధపడినట్టుగా యోబును మనం చూడం.
అలా నిలబడ్డాడు కాబట్టి నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చూసినట్లయితే, దేవుడు ఏ విషయంలో వీరిని ఎలాగో శిక్షించాడో తెలియకుండానే మధ్యలో దేవుని పెట్టేసి మాట్లాడేశారు. దేవుడు చూస్తూ ఊరుకోడు, దేవుడు అన్యాయస్తుడు కాదు అని ఎలీఫజు గుచ్చి గుచ్చి మాట్లాడాడు దేవుని పెట్టి. అందుకే ఎలీఫజుతో దేవుడు చెప్తా ఉన్నాడు ఏంటంటే, నీవు నా పట్ల యుక్తమైన మాటలు పలకలేదు, అందుకే నా కోపము మీ ముగ్గురు స్నేహితుల మీద ఎలా ఉందమ్మా? మండుచున్నది. మీరు ఇప్పుడు నన్ను ఎంత రిక్వెస్ట్ చేసినా నా కోపం మీ మీద చల్లారదు. కాబట్టి మీరు ఏం చేయాలో తెలుసా? ఏడు ఎడ్లను ఏడు పొటేళ్లను తీసుకుని యోబునొద్దకు పోయి నా నిమిత్తము దహన బలి అర్పించమని యోబుతో చెప్పండి. యోబు మిమ్మల్ని మన్నించి దహన బలి అర్పిస్తే మీరు బతుకుతారు, లేకపోతే మీ పని అంతే సంగతులు. ఛాన్స్ దొరికింది కదా, ఇప్పుడు వీళ్ళను ఉతికి పారేద్దామని అనుకోలేదు. ఏమంటున్నాడు అంటే, అమ్మా అతడు శిక్షింపకుండానట్లు బలి అర్పించి వాళ్ళ ముగ్గురు గురించి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. తొమ్మిదవ వచనంలో తేమానీయుడైన ఎలీఫజును, షూహివాడైన బిల్దదును, నయమాతీయుడైన జోఫరును పోయి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా యెహోవా వారి పక్షమున యోబును అంగీకరించెను. అంగీకరించి తర్వాత రాయబడమాట, అమ్మ తన స్నేహితుల నిమిత్తమై చేసినటువంటి ప్రార్థన ఆలకించి అంగీకరించి వారిపైన దేవుని ఉన్నటువంటి కోపము తగ్గిపోయి మరలా క్షేమ స్థితిని దయచేశాను. ఎవరు ఎన్నన్నమ్మా బాధపడొద్దు, భయపడొద్దు, దాని గురించి ఆలోచించుకుని నన్ను ఎందుకు ఇలా అన్నారు, నన్ను ఎందుకు ఇలా అంటున్నారు, నన్ను ఎందుకు కారణాలు చేస్తున్నారు, నన్ను ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని వాళ్ళ గురించి ఏం బాధపడొద్దు. అన్ని మాటలంటే యోబు ఎక్కడా బాధపడలా. పోనీ నన్ను ఇన్ని మాట్లాడినారయ్యా అని యోబు ప్రార్థన కూడా వారి గురించి చేయలే. అంతే, గాలి మాటలు తీసి పడేశారు అంతే. కానీ దేవుడే వాళ్ళతో చెప్పారు, మీరు వెళ్ళి యోబుతో ప్రార్థన చేయమండి, యోబు మీ పక్షాన ప్రార్థన చేస్తే మీరు బతుకుతారు, లేకపోతే నా కోపం మీ మీద మండుతుంది. బలి అర్పించి ప్రార్థన చేశారు, క్షేమస్థితిని మరలా వాళ్ళకి ఇచ్చారు. మనము యోబు స్నేహితులను బట్టి నేర్చుకోవాల్సిన తెలుసుకోవాల్సినటువంటి మంచి లక్షణం ఏంటంటే, అమ్మా ముగ్గురు స్నేహితులు మూడు ప్రాంతాల నుంచి వచ్చారు. ఒకలేమో జ్ఞానం కలిగిన వాడు, అమ్మ ఒకలేమో ఆస్తి కలిగిన వారు, ఒకరేమో మొరటోడు. మొరటోడు ఏదైనా మాట్లాడితే మాట్లాడచ్చు, జ్ఞానం కలిగిన వాడు మాట్లాడాల్సిన అవసరమే ఉంది.
ముగ్గురు కలిస్తే అమ్మ మన ఆలోచనలు మారిపోతాయి, మనం అనుకున్న ప్లాను మారిపోద్ది ముగ్గురు స్నేహితులు బట్టి. ఒకరి గురించి మనం చెడ్డగా మాట్లాడితే మనం మంచోళ్ళం అయిపోము, అలానే వాడు చెప్పబడిన వాడు చెడ్డోడైపోడు. మనము ఒకరి మీద న్యాయము తీర్చేటంత గొప్పలు మనము కాదు. బైబిల్ ఒక మాట చెప్తుంది, పగ తీర్చుట. కానీ మనం ఏం చేస్తామంటే ప్రతి ఒక్కరి మీద న్యాయాలు తీర్చేస్తాం, అంతే పెద్ద జడ్జిలం అయిపోయినట్టు ప్రతి ఒక్కరి మీద తీర్పులు తీర్చేస్తాం మనం. మా జాగ్రత్త, తీర్పులు తీరుస్తున్నామంటే దేవుని కోపము నీ మీదకి వస్తుంది, అంతే కదా. యోబు మీద రాలా, దేవుని కోపం ఎవరి మీద వచ్చింది? స్నేహితుల మీద వచ్చింది. ఎవరైనా పాపం అమాయకుడు కనపడితే వాళ్ళ మీద పడిపోవటము కానీ వాళ్ళ గురించి చెడ్డగా లేనిపోని మాటలు అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ యోబు స్నేహితులాగా చేస్తే అమ్మ దేవుని కోపము మన మీద ఉంటుంది. జాగ్రత్త. ఇతరుల గురించి మనం మంచి మాటలు మాట్లాడితే మాట్లాడాలి, లేకపోతే పలకరించడం మానేయాలి, అంతే. ఆ టైంలో అలా అన్నారు కాబట్టి ఈ టైంలో ఇలా అనాలని సమయం దొరికింది కాబట్టి గబగబా స్నానం చేసి అక్కడికి వెళ్ళిపోయి కూర్చుని లేనిపోయిన మాటలు మాట్లాడి ఆమె బెడ్ మీద ఉన్నాడు బెడ్ మీద నుంచి పైకి పంపించేటువంటి ప్రయత్నాలు మనము చేయకుండా జ్ఞానం కలిగి ప్రవర్తిద్దాం. ఇతరులు బాధలో ఉన్నప్పుడు ఆపన్నహస్తం అందిద్దాం, మంచి మాటలు మాట్లాడదాం, లేకపోతే అలా సైలెంట్గా ఉందాం. కానీ యోబు స్నేహితుల్లాగా లేనిపోని అపరాధాలు నిందలు వాళ్ళ మీద మోపి అమ్మ వాళ్ళని బలహీనపరిచేటువంటి ప్రయత్నం చేయొద్దు. తద్వారా దేవుని యొక్క కోపాన్ని గురి కాకుండా ఉందాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.